మళ్ళీ బెండికలు రాబోతున్నాయి మేము ప్రతి సినిమాలో ముందే ఊహించి పదిహేడు అంతా జరగబోయేది ఎప్పుడో చూడలో చెప్పాము అక్కడ చెప్పాము ఎలా ఈ రాజకీయాన్ని మాట్లాడదలుచుకోవాలి గురించి ప్రచారం ఉంది అక్కడ మాట్లాడతాను ఏమేమి జరగబోతాయో ముందుగానే మేము ఊహించి వాటి గురించి చెప్పడం అవి నిజం కావడం ఇవన్నీ ఏంటంటే మాకు నేను చెప్పాను అనకంటే జరగబోయేది అది యాదించుకోమో తాత తాతాగమో అది మాకు ఒక మన మన స్మృణలోకి రావడం అది చూపించడం అలాగే ఇప్పుడు జరగడం ఇప్పుడు ఆ సంఘటన ఇప్పుడు జరగడం అనేది నిజ జీవితంలో మనం చూస్తున్నాం ఎంత ప్రభావం ఎంత సినిమా మాధ్యమం అన్నది ఎంత ప్రభావం ఉంటుందో అది నిర్లక్ష్యంగా చూడబోతున్నాను Good